హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము పిల్లలకు గుణింతాలు నేర్పిస్తున్నాం కదండి. త, థ, ద, ధ. ఈరోజు నా గుణింతం నేర్పిద్దామండి. ధ గుణింతాల వరకు నేర్పించాము. ఈరోజు నా గుణింతం పిల్లలకు ఏ విధంగా రాయాలి, ఏ విధంగా చదవాలి అనే విషయాన్ని మనం పిల్లలకు నేర్పిద్దామా? ఓకేనా అండి? గుణింతం నా. ఇది మనం ఫస్ట్ నా రాసుకుంటూనే చదవడం పిల్లలకు నేర్పించాలండి. నా, నాకు దీర్ఘమిస్తే నా, నా గుడిస్తే ని, నాకు దీర్ఘమిస్తే నీ, నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రుత్వం ఇస్తే నృ, నాకు రుత్వం దీర్ఘమిస్తే నృ, నాకేత్వం ఇస్తే నే, నాకేత్వం దీర్ఘమిస్తే నే, నాకింత ఐత్వం ఇస్తే నై, నాకోత్వం ఇస్తే నో, నాకోత్వం దీర్ఘమిస్తే నో, నా కౌత్వం ఇస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నహ. ఇది నా గుణింతం కదండి. దీన్ని పిల్లలకు ఏ విధంగా చదవాలి అనేది నేర్పిద్దామండి. అదేవిధంగా ఈ గుణింతంతో కొన్ని అక్షరాలతోని కొన్ని పదాలను కూడా పిల్లలకు పరిచయం చేద్దాం. ఇక్కడ చూడండి, నా, నాకు దీర్ఘమిస్తే నా, నా అనే అక్షరం దగ్గర లైన్. ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి. దీర్ఘం వచ్చే దగ్గర మనం ఇలా అండర్లైన్ చేస్తే వాళ్ళకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా అండి? నా గుడిస్తే ని, నా గుడి దీర్ఘమిస్తే నీ, నా కొమ్మిస్తే ను, నా కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రుత్వం ఇస్తే నృ, నాకు రుత్వం దీర్ఘమిస్తే నృ, నాకేత్వం ఇస్తే నే, నాకేత్వం దీర్ఘమిస్తే నే, నా కింద ఐత్వం ఇస్తే నై, నాకోత్వం ఇస్తే నో, నాకోత్వం దీర్ఘమిస్తే నో, నాకు ఔత్వం ఇస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నహ. ఈ విధంగా పిల్లలకు చదవడం నేర్పించాలండి. దీర్ఘాల దగ్గర దీర్ఘం నా, నీ, ను ఇలా. అయితే ఇప్పుడు దీన్ని వీటితో వచ్చే అంటే ఈ అక్షరాలతోనే అంటే నా గుణింతంలో వచ్చే అక్షరాలతోనే ఏవైనా కొన్ని పదాలను మనం పిల్లలకు పరిచయం చేయాలి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, ఆ వీడియోలో కూడా అంటే ఆ పదాలు నేర్పించినప్పుడు అలా చదవాలి అనే టెక్స్ట్ బుక్లో అలాంటి పదాలు వచ్చినా లేకపోతే ఇంకా వేరే పదాలు వచ్చినా వాళ్ళు ఈ గుణింతాన్ని గుర్తించడం అనేది జరుగుతుంది. ఆ పదాలు చదవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతారు. ఇవి మాకు వచ్చు, ఈ గుణింతం మాకు వస్తే మేము చదవగలుగుతాము అనే కాన్ఫిడెంట్ అనేది వాళ్ళలో వస్తుందండి పిల్లలకి. కాబట్టి ఆ కొన్ని పదాలను మనం పరిచయం చేద్దాం. వాళ్ళు ఇంకా కొన్ని పదాలను వాళ్ళే నేర్చుకుంటారు. మనం కొన్ని పదాలు నేర్పిస్తే మరికొన్ని పదాలు వాళ్ళే నేర్చుకుంటారు. ఓకేనా అండి? ఇప్పుడు చూడండి, నాతోని నా అక్షరంతోని మనం సింపుల్గా సరళ పదాలు మనం నేర్పించాము కదండి. నగ. ఓకేనా అండి? నా దీర్ఘం, నాని, నాని, నాచు. అర్థమైందా అండి? అంటే వాళ్ళకు ఈ అక్షరంతోనే రావాలి, అక్కడ వాళ్ళు గుర్తించగలగాలి. నాని అంటే నా, నాకు దీర్ఘం ఇస్తే నా అనే విషయాన్ని వాళ్ళు గుర్తించగలగాలి. నెక్స్ట్ నీ, నీతోనేమొస్తుంది? నింద. నా గుడిస్తే నీ, నీకు సున్నా పెడితే నీ, ద, నింద. నిధి అంటే ధనము, నిధి, నిప్పు. ఇలా నీ. నెక్స్ట్ నీతోనొస్తే నీతి. మనకు నీతి కథలు చెప్తాం కదండి పిల్లలకు, అవి నీతి అంటే వాళ్ళకు ఆల్రెడీ తాగునింతం కూడా వచ్చేసింది కాబట్టి చదవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతారు. వాళ్ళకు మాకు ఇది వచ్చు అనే కాన్ఫిడెంట్ కనుక పిల్లలకు కలిగితే వాళ్ళే చదవడానికి ఇంట్రెస్ట్ చూపెడతారండి. అలానే నెక్స్ట్ నూతోని, నూతోని నూతి, నూతోని అనుకోండి నుయ్యి. ఇలా ఇప్పుడు నేను చెప్పే పదాలే కాదండి, మీరు మీకు వచ్చిన పదాలను ఏవైనా నేర్పించవచ్చు. అలాగే నృపుడు, నృ అనుకోండి, నృపుడు, నెయ్యి, నేతి, నేతి బీరకాయ, నేరేడు, నాకు ఇతను దీర్ఘమిస్తే నేరేడు, నోము, దీంతో నోతోనైతే నొసలు, నో అయితే నొసలు. ఇలా నౌక, నౌతోని నౌక, నోము. ఇలా మనము ఏవైనా నందనం, నాకు సున్నా పెడితే నందనం, నందనం, ఇలా ప్రతి అక్షరంతోని ఎన్నో కొన్ని పదాలు వస్తూనే ఉంటాయి. మనం నిత్య జీవితంలో వాడేవైనా కానివ్వండి, లేకపోతే వాళ్ళ టెక్స్ట్ బుక్లో ఏవైనా పదాలు ఉంటే అవి తీసుకొనైనా కానివ్వండి, ఏవైనా సరే పిల్లలకు మనము పరిచయం చేయాలి. ఒక్క అక్షరంతోని 2 పదాలు, 3 పదాలు వాళ్ళు చదివేదాన్ని బట్టి ఇంట్రెస్ట్, వాళ్ళు ఎంత వరకు చదువుతారో మనం గమనించుకొని అంతవరకే నేర్పించాలి, ఎక్కువ నేర్పించొద్దు. ఎక్కువ నేర్పిస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి పిల్లలకు ఈ రకంగా నేర్పించాలి. ఇది నా గుణింతం అండి. ఇవి గుణింతం కూడా 2-3 టైమ్స్ రాయించడము, చదివించడం, బిగ్గరగా చదవాలి అనే విషయాన్ని పిల్లలకు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు లిప్ రీడింగ్ అనేది ఇక్కడ పనికిరాదు. వాళ్ళు తప్పులు చదివినా కూడా మనం సరి చేయలేము. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు బిగ్గరగా చదవాలి, కరెక్ట్గా రాయాలి. ఇవి పిల్లలకు నేర్పించాలి. దీర్ఘాలు తీసే దగ్గర కరెక్ట్గా దీర్ఘాలు తీసి చదివేటట్టుగా చేయండి. ఓకేనా అండి? ఇది నా గుణింతంకి సంబంధించింది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. బాయ్ అండి.